వీరులారా వందనం, విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
గుర్తుందా ఫ్రెండ్స్ ఈ పాట? తెలంగాణ ఉద్యమం సమయంలో తెలంగాణ కోసం ఆత్మహత్యలు చేసుకున్న అమరవీరుల పాట. అప్పట్లో ఈ పాట ఎంత ఫేమస్ అంటే, ఫేమస్ అప్పుడే కాదు ఇప్పటికీ ఫేమసే. ఈ పాట విన్నప్పుడల్లా ఏడుపు వచ్చేస్తూ ఉంటుంది నాకు. ఈ అమరవీరుల త్యాగాల పైన తెలంగాణ వస్తే అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు ఎన్నికల ప్రచారంలో ఏమో 1300 మంది 1400 మంది ఆత్మహత్యలు చేసుకున్నారని ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత 460 మందికే, వినండి బాగా, 460 మంది మాత్రమే తెలంగాణ కోసం ఆత్మహత్యలు చేసుకున్నారని 10-10 లక్షలు ఇచ్చి చేతులు దులిపేసుకున్నాడు. తెలంగాణ అమర వీరులను అవమానపరిచిండు. 10 ఏళ్ళు అయిపోయింది తెలంగాణ వచ్చి, ఎక్కడన్నా తలుసుకున్నామా తెలంగాణ అమరవీరులని? రాజకీయాల్లో, రాజకీయ పార్టీల ముసుగులో వాళ్ళు ఆడే డ్రామాలో రోజుకొక్క ఆటలో మనం పడి మన అమరవీరులను మర్చిపోయినాం, వాళ్ళ త్యాగాలను మర్చిపోయినాం. దేనికోసం తెలంగాణ తెచ్చుకున్నామో, దేనికోసం వాళ్ళు చచ్చిపోయిర్రో మర్చిపోయిల్లు అందరం, మనమందరం మర్చిపోయినాం. బీజేపీ ఒక మాట అంటది, కాంగ్రెస్ ఒక మాట అంటది, బీఆర్ఎస్ ఒక మాట అంటది, ఇంకోడు ఒక మాట అంటాడు. వాళ్ళకి ఇళ్ళ నుంచి వాళ్ళకి పోతాడు, వాళ్ళ నుంచి ఇళ్ళకి పోతాడు తప్ప అస్సలు తెలంగాణ దేనికి తెచ్చుకున్నాము, అట్టడుగు వర్గాల ప్రజల అభిష్టం ఏంటి, వాళ్ళ అభివృద్ధి ఏంటి, వాళ్ళ కష్టాలేంటి, వాళ్ళ నష్టాలేంటి, దేశాన్ని ఏం ఏలుతోంది, ఏం పాలిస్తోంది, ఎట్లా పాలిస్తున్నారు, ఎటుపోతున్నాం మనం, వీటన్నిటి మీద మనం ఎలాంటి ఆలోచన చేయట్లేదు. యూట్యూబ్ ఓపెన్ చేస్తాం, వీడియోలు చూస్తాం, నచ్చితే కామెంట్ పెడతాం, నచ్చితే లైక్ చేస్తాం, మరీ నచ్చితే షేర్ చేస్తాం, మరీ ఇంకెక్కువ సబ్స్క్రైబ్ చేసుకుంటాం, కింద అడ్డదిడ్డంగా కామెంట్లు పెడతాం, కథ మర్చిపోతాం, అంతే తింటాం మర్చిపోతాం. బట్ ఇన్ని కొట్లాడి, ఇంత కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ గురించి మనం పట్టించుకోం. 1969లో పిట్టల లెక్క కాల్చిళ్ళు తెలంగాణ జై తెలంగాణ అన్న వాళ్ళని మర్చిపోయినాం. ఆ తర్వాత కూడా తెలంగాణ జై తెలంగాణ అని నినదించిన వాళ్ళు, ఉద్యమాలు చేసిన వాళ్ళని, పాటలు పాడిన వాళ్ళని ముక్కలు ముక్కలుగా నరికి చంపి కేసులే లేకుండా అసలు ఎవరు చంపిల్లో కూడా తెలియకుండా కొన్ని వందల మంది మరణ పేర్లు మరుగున పడిపోయినాయి. అవన్నీ మనం మర్చిపోయినాం, మనకు గుర్తులేదు. ఈ రాజకీయ రణరంగంలో, ఈ రాజకీయ డప్పు వాయింపు సప్పుల మధ్య మన చెవులు వినబడటం లేదు.
ఈ రాజకీయ పార్టీలు ఆడుతున్న నాటకాల మధ్య మన కళ్ళు బైర్లు కమ్మినాయి, ముసుగులు కమ్మినాయి మన కళ్ళు. మనకేడ గుర్తుంటుంది ఫ్రెండ్స్? గుర్తుండదు. తెలంగాణ కోసం ఆ చచ్చిపోయినప్పుడు వాళ్ళ బాధ ఎట్లా ఉంటుంది? ఒంటి మీద పెట్రోల్ పోసుకుని అంటు పెట్టుకున్నప్పుడు, ఉరి పెట్టుకున్నప్పుడు, పిస్తోల్తో తుపాకీతో కాల్చుకున్నప్పుడు అంత ధైర్యం ఎవడికి ఉంటుంది ఫ్రెండ్స్? మనం వాళ్ళందరినీ మర్చిపోయినామా? నేనెప్పుడు మరవలే. లోపల అగ్నిపర్వతం బద్దలవుతూనే ఉంటుంది. ఏదో ఒక రోజు ప్రపంచానికి, బయట ప్రపంచానికి చూపిస్తా.